నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం వేసవికాలం ముగియడంతో అయితే మనమైతే చలికాలంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా తగ్గుదల నమోదవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో వాతావరణ మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్లో ఉన్న డ్రైవర్లను హెచ్చరించడం జరిగింది. ముఖ్యంగా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లను తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. వాతావరణం అనుకూలించడంతో పాటు పీక్ సీజన్ ప్రారంభం కావడంతో ముఖ్యంగా రాత్రి వేళల్లో రోడ్లపైన నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే డ్రైవర్లపైన ప్రత్యేక నిఘా పెట్టనున్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అధిక ప్రమాదం ఉన్న ప్రాంతాలలో తీవ్రమైన తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి, ఆ యొక్క తనిఖీలలో ఎవరైనా సరే అరెస్ట్ అయితే గాని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. ఎందుకంటే మనకు కొద్దిగా వాన పడినా సరే కువైట్లోని రోడ్లపైన మనం చూసుకుంటే చాలా మంది కువైటీ యువకులు వాళ్ళ యొక్క వాహనాలను తిప్పుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. అటువంటి నిర్లక్ష్యపు డ్రైవర్ల వల్ల వాళ్ళ ప్రాణాలతో పాటు ప్రజల ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న ఎవరైతే కువైటీలైతే వాళ్ళను అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అలాగే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి ఏదైనా రోడ్డు ప్రమాదాలకు కారణమైతే గాని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే కువైటీలనైతే అరెస్టు చేసి వాళ్లకు జరిమానా విధిస్తామని చెప్పి, ప్రవాసులైతే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైనా సరే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయొద్దండన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.